Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా మా అక్క చేసిన పాయసం అయితే తిని ఇంకా ఊరికి వెళ్దామని రెడీ అయ్యాము. రెడీ అయ్యేసరికి ఆటో అబ్బాయికి ఫోన్ చేస్తే తనైతే వచ్చేసరికి ఆటో స్వామి నాలుగు అయిద్దని చెప్పారు. ఇంకా ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి మా అక్క వాళ్ళ పొలంలో నుంచి రైలు కట్ట అయితే పడుతుంది ఫ్రెండ్స్. అందుకని అది చూపిద్దామని చెప్పేసి నేను కూడా ఫస్ట్ టైం చూడటం, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేనైతే పొలం దగ్గరికి వచ్చాను. ఇదే మా అక్క వాళ్ళ పొలం. వాళ్ళ ఎకరంలో నుంచి అయితే అంటే మా అక్క వాళ్ళ ఎకరంలో నుంచి అయితే రైలు కట్ట అయితే పడింది. చూడండి ఎంత ఎత్తున పోసారో. అంటే మా అక్క వాళ్ళదే కాదు, చుట్టుపక్కల చాలామంది ఎకరాల ఎకరాలు అయితే పోయినాయి. పొలం పోయిందని బాధగా ఉన్నా ఊర్లో నుంచి రైలు పడుతుందని ఆనందం కూడా ఉన్నారు మా అక్క వాళ్ళు. చూడండి కింద నుంచి అయితే చాలా హైట్ అయితే పోసారు చూడండి. ఎందుకంటే పల్లెటూరు కదా, బర్రెలు అవన్నీ అంటే ఎక్కుతా ఉంటాయి కదా బర్రెలు అవి, అందుకని చెప్పేసి అలా వాటికి ఇబ్బంది కలగకుండా బాగా ఎత్తుకు పోసినట్టుంది. నేనైతే అంతే అనుకుంటున్నాను, లేదంటే ఇంకేమైనా కారణం ఉందో మనకైతే తెలియదు. ఫైనల్గా అయితే రైలు కట్ట మీదకైతే ఎక్కేసాము. చూడండి కట్ట అయితే భలే పోసారు బాగా ఎత్తుగా. అంటే కొత్తగా రీసెంట్గా ఈ మధ్య వేస్తున్నారు, ఇంకా పూర్తి అవ్వలేదు. మా అక్క ఏమైందంటే వెళ్ళి చూసిరాపు, మన పొలంలో నుంచే కదా వేసింది, చూసిరా మళ్ళీ నువ్వు నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా రైలు కూడా తిరుగుతుంటుంది, అప్పుడైతే మనం వెళ్ళి చూడలేము, ఇప్పుడు వెళ్ళి చూసిరమ్మంటే సరేలే చూద్దామని నేను కూడా చూసినట్టు ఉండిద్ది, మీకు కూడా చూపించినట్టు ఉండిద్ది అని చెప్పేసి నేనైతే రైల్వే పడే దగ్గరికి అయితే వచ్చాను. కట్ట అయితే భలే పోసారు. అంటే ఇక్కడే మా మామయ్య వాళ్ళది ఒక ఎకరం తీసుకొని వాళ్ళే అన్ని ఇక్కడే ఉంటూ వంట అయితే చేసుకుంటూ రైలు అయితే ఇలా పోసారంట. మొత్తం కట్ట అయితే కట్టుకుంటాం చాలా దూరం నుంచి. ఇది మక్క వాళ్ళ పొలం దగ్గర ఇంకా చాలా దూరం నుంచి అయితే పోసుకుంటూ వచ్చారు. అంటే ఎన్ని ఊర్ల నుంచో చూడండి. అటుపక్క పొలము ఇటుపక్క పొలము మధ్యలో అంటే పొలాల మధ్యలో నుంచి అయితే ఈ రైల్వే అయితే పడింది. ఆ కనపడేది మక్క వాళ్ళ పొలం, ఆ స్తంభాల దగ్గర ఉంది. అంటే అక్కడ దాకా పోలేదు, కానీ మొత్తం గవర్నమెంట్ ఆధీనం చేసుకొని ఆ ఇరవై సెంట్లు అయితే మక్క వాళ్ళకి మిగిలింది. మొత్తం ఎకరం అయితే అయితే ఎనభై సెంట్లు పోయి ఇరవై సెంట్లు మిగిలింది వాళ్ళకి. మిగతా వాళ్ళందరికి కూడా అంతే. చూడండి అందరూ అలాగే మిగిలిన వాటిలో కొంచెం కొంచెం అయితే పొలం అయితే వేసుకున్నారు. కొంతమంది అయితే అసలు వేసుకోలేదు. అంటే వాళ్ళకి ఎకరం మొత్తం పోయి ఉంటుంది. అంటే ఇంత ఎడల్పు వేసారు కదా బాగా ఎడల్పుగా ఎత్తుగా. చాలా మందికి అయితే అసలు ఒక్క సెంటు కూడా మిగలలేదు. మా అక్క వాళ్ళకైతే ఇరవై సెంట్లు అయితే మిగిలిందంట. ఆ ఇరవై సెంట్లలో మా అక్క వాళ్ళు అయితే నూగేశారు. చూడండి అసలు మొత్తం అయితే పూర్తయిపోయింది ఇక్కడ దాకా అయితే. ఇంకొంచెం అయితే దూరంలో ఉంది. మా అక్క వాళ్ళ ఊరైతే దాటిపోయింది. ఈసారి మేము వచ్చేసరికి అయితే రైలు తిరుగుతుంది అంటుంది మా అక్క. చూడండి మొత్తం కంకర మట్టి బాగా హైట్గా పోసారు. పైనుంచి చూస్తే పొలాలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇదివరకు మేము చిన్నపిల్లలప్పుడు మా ఊరు చెరువు ఉంది కదా, ఆ చెరువు పైన కట్ట కూడా ఇంతే ఉండేది. చెరువు పైకి ఎక్కి మేము కూడా ఇలా చూసుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడంటే ఇది రైల్వే కట్ట కదా, రైలు తిరుగుతుంది, మనం ఎక్కలేము. ఇప్పుడంటే ఏం తిరగట్లేదు కాబట్టి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఎక్కాము. ఇదివరకు మేము చిన్నపిల్లలప్పుడైతే మా ఊర్లో చెరువు కట్ట మీదకి ఇలా ఎక్కి బాగా తిరిగే వాళ్ళం అటు ఇటు. ఇప్పుడైతే అది గుర్తొచ్చేసింది దీని దీన్ని చూసి దీన్ని ఎక్కగానే. చూడండి, ఒక పక్క నుంచి మళ్ళీ మెట్లు అయితే కిందకి ఇలా కట్టారు, ఎందుకంటే మామూలుగా దిగే వాళ్ళు దిగొచ్చని. బాగా స్ట్రాంగ్గా హైట్గా భలే కట్టారు నిజంగా. మా ఊర్లో నుంచి అయితే ఫస్ట్ టైం కాబట్టి మా అక్క వాళ్ళ ఊర్లో నుంచి నిజంగా చూడటానికి చాలా ఆనందంగా ఉంది. మా ఊరు వాళ్ళైతే రోజు వచ్చి రైలు కట్ట చూసుకుంటూ వెళ్తారంట. మేము వెళ్ళింది మా అక్క వాళ్ళ పొలం దగ్గర కదా, అటు సైడ్ వాళ్ళు గూడాలు కట్టుకుని అంటే చిన్న చిన్న గుడిసెలు వేసుకొని అక్కడే ఉంటూ వండుకుంటూ తింటూ ఉన్నారని చెప్పాం కదా. అక్కడ ఇంకా బాగుంటుందంట, వాళ్ళు పాటలు అవి పెట్టుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ. చూడండి, మళ్ళీ అటు నుంచి ఇటు ఆ పొలాల వాళ్ళు ఇటు తిరగడానికి మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉండటానికి అలా ఒక బ్రిడ్జి అయితే ఏర్పాటు చేశారు. ఎందుకంటే ప్రజలకు కూడా ఇబ్బంది కలగకూడదు కదా జనాలకి, అందుకని చెప్పేసి అలా అయితే కట్టారు. చూడండి, ఇదంతా కూడా మక్క వాళ్ళ పొలమే. పొలంలో రైలు కట్ట పడలేదు కానీ ఇదంతా వాళ్ళకి అంటే వాళ్ళు అవన్నీ తిప్పుకోవడానికి కావాలి కదా, మట్టి పోసుకోవడానికి వాళ్ళు వేసుకోవడానికి ప్లేసు, అందుకని అంతవరకు ఆక్రమించేసినట్టుంది. మక్క వాళ్ళకి మిగిలింది ఆ కొంచెమే, కరెంటు స్తంభంలా కనపడుతుంది కదా, అక్కడి నుంచి ఇప్పుడు నేను పోయేది మా అక్క వాళ్ళకి మిగిలింది. దాంట్లో మా అక్క వాళ్ళు నల్ల నూగులు అయితే వేసారు ఆ ఇరవై సెంట్లలో. వీటిలో నాకు పంపించిద్ది, పోయినసారి చెప్పాను కదా మా అక్క పంపించిన నూగులని. ప్రతిసారి ఈ పొలంలోనే నూగులు మినుములు అయితే వేస్తారు, కంది కూడా వేసుకుంటారు. కంది కూడా వేసారంట, అది కూడా మనకి ఈసారి వస్తాయి కంది పండినాక. ఇప్పుడిప్పుడే పూతకొచ్చింది కంది చేను. నేనైతే అక్కడికైతే వెళ్ళలేదు. చూడండి, నూగు చెట్లు అయితే కొంచెం పెరిగినాయి కదా, నల్ల నూగులే, తెల్ల నూగులు అయితే వేయలేదు. నల్ల నూగులే మంచిది ఫ్రెండ్స్ తినటానికి, కాకపోతే వాళ్ళు అమ్ముకోవడానికి వేసుకున్నారు. కనీసం ఒక కింటన్నా అయితే కదా, ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి. అంటే వర్షానికి కాసేవే అవి, మనం ప్రత్యేకంగా వేయాల్సిన అవసరం లేదు. మక్క వాళ్ళ ఊరిలో కాలువ వస్తేనే పంట, మామూలుగా అయితే పంట లేదు. ఎందుకంటే మక్క వాళ్ళ ఊర్లో ఉప్పు నీళ్ళు మంచినీళ్ళు కాదు. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉప్పు నీళ్ళు కాదు మంచినీళ్ళు, వాళ్ళకైతే బోర్ల కింద భలే పండుతాయి. మా అక్క వాళ్ళకి అలా అయితే పండవు. మా అక్క వాళ్ళ పొలం నుంచి ఇంక వస్తూ వస్తూ అక్కడే రేగి చెట్టు ఉంటే రేగి పళ్ళు కొన్ని కోసుకొని ఇంటికైతే వచ్చేసాము మేము. మా అక్క వాళ్ళది ఎకరం పోయిందని చెప్పాను కదా, ఆ ఎకరం వచ్చేసి మా అక్క వాళ్ళ తోడుకోళ్ళు అమ్మినప్పుడు పన్నెండు లక్షలకైతే అమ్మారు వాళ్ళ అమ్మాయి పెళ్లి చేసేటప్పుడు. అదే ఎకరానికి మా అక్క వాళ్ళకి ఏడు లక్షలు ఇచ్చారు గవర్నమెంట్ అయితే. అంటే గవర్నమెంట్ లెక్క మనం అమ్ముకునే లెక్క చాలా తేడా ఉండిద్దేమో. ఆ ఏడు లక్షలు కూడా మా అక్కకైతే మూడేళ్లకు నాలుగేళ్లకు వచ్చినాయి. ఇంకా వచ్చిన వరకే చాలు అని చెప్పేసి అవైతే తీసుకొని వాళ్ళకున్న అప్పులు అయితే సగం అయితే తీర్చుకున్నారు. ఎందుకంటే అప్పులు అయితే కదా, ఎకరం పోయిందంటే మాటల ఎవరికైనా కష్టమే. మా అక్క వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. చేసేది ఏముంది, గవర్నమెంట్ వాళ్ళు ఎంత నిర్ణయించుకొని ఇస్తే అంతే ఇవ్వాలి, మనం విడిగా అమ్ముకుంటే రేటు ఎక్కువగా ఉండేది. ఇంకా చేసేది ఏముంది, పో ఎటు పోయింది కదా అని చెప్పేసి వచ్చిన వరకు డబ్బులు అని చెప్పి తీసుకున్నారు. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము రేగ్గాయలు తీసుకొని. మా అక్కకి, మా అక్క వాళ్ళ ఇంటి పక్కన మా వదినకి వాళ్ళకైతే ఇచ్చి మేమైతే రెడీ అయ్యి ఉన్నాము ఇంకా ఆటో కోసం.
ఆటో వచ్చేసరికి నాలుగైతే దాటింది. ఇంకా నాలుగింటికి మేము అన్నీ ఇంకా బియ్యము తీసుకోవాల్సిన నేను చేయించుకున్నాం కదా అరిసెలు చక్రాలు అన్నీ అయితే తీసుకొని దాంట్లో అయితే మొత్తం వేసిండు మా బావ బియ్యం కట్టలు అన్నీ. ఇంకా మేమైతే వెళ్తున్నామని మా అక్క వాళ్ళు అయితే ఉండొచ్చు కదా రెండు రోజులు ఐదు అంటుంది. సోమవారం నుంచి పంపిద్దులే స్కూల్కి, ఆదివారం వెళ్దు కానీ ఉండమని అడుగుతుంది మా అక్క. కాకపోతే పిల్ల అస్సలు ఒప్పుకోదు, మా అమ్మాయి ఒక్కరోజు కూడా స్కూల్ మిస్ అవ్వదు, అందుకని గోల చేస్తుందని చెప్పేసి మేమైతే బయలుదేరి వచ్చేసాము. అక్కడి నుంచి ఇక్కడికి రాగానే మళ్ళీ మూడు నాలుగు రోజులు సెలవులు అయితే ఎక్కువ పెంచారని తెలిసింది. అదేంటో అక్కడ ఉన్నప్పుడైతే తెలియలేదు. అంతే అంతే ఫ్రెండ్స్, మన ఊరు వెళ్ళినప్పుడైతే వారం అయితే దెబ్బ గడిచిపోయిద్ది. అసలు చూడండి దెబ్బకి అయిపోయిన వారం మేము వచ్చి వారం దాటిపోయింది, అప్పుడే అయిపోయింది రెండు మూడు రోజుల్లాగే. ఇంక మేమైతే ఆటో ఎక్కి మా వదిన ఇంటి దగ్గరికి వచ్చాము. ఎందుకంటే మా వదిన వాళ్ళని కూడా ఎక్కించుకుని వెళ్ళాలి కదా. ఇంకా అందరం అయితే ఆటోలో ఎక్కి ఎట్టో దిక్కు కుక్కుకొని, ఇంకా ఎందుకంటే బస్సుల్లో బాగా ఇబ్బంది పిల్లల్ని వేసుకుని వెళ్ళాలంటే. అలాగే మనం బియ్యం లగేజ్ అన్నీ ఉంటాయి కదా, అరిసెలు చక్రాలు అన్నీ చేయించుకున్నాం కదా మనం, అవన్నీ తీసుకుని వెళ్ళాలన్నా కూడా పిల్లల్ని వేసుకొని ఈ బస్సులో వెళ్ళాలంటే కొంచెం కష్టమే. అందుకని చెప్పేసి మేము వచ్చేటప్పుడు ఏ ఆటోలో అయితే వచ్చామో సేమ్ అదే ఆటోలో మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా ఇబ్బంది ఎందుకులే అని చెప్పేసి, ఎందుకంటే ఆ డబ్బాయి మన చుట్టాలే అందుకని చెప్పేసి తీసుకొచ్చాడు. నేను మా వదిన మా పిల్లలు వాళ్ళ పిల్లలు అందరం అయితే ఎక్కి కూర్చొని ఇంక అక్కడి నుంచి అయితే బయలుదేరాము. మేమైతే అక్కడి నుంచి బయలుదేరేసరికి నాలుగున్నర అయితే దాటింది. ఎండగానే ఉంది చూడండి ఫ్రెండ్స్. మేము అక్కడి నుంచి వచ్చే దారిలో మా అక్క వాళ్ళ ఊరి దగ్గర రైలు కట్టబడిందని చెప్పే కదా, అది ఇక్కడ దాకా కూడా ఉంది. అంటే ఒక చోట నుంచి చాలా దూరం అయితే వెళ్తుంది కదా, ఇక్కడ దాకా అయితే పూర్తయింది. ఇంకా ఇంకా చాలా దూరం అయితే వేయాలంట. మేమైతే ఇనుకొండ వచ్చేసరికి ఐదు అయితే దాటిపోయింది. చూడండి మేమైతే ఇనుకొండ అయితే దాటాము. ఇంకా అక్కడి నుంచి ఊరికి వచ్చేసరికి నైట్ అయితే ఏడున్నర దాటింది. మా అన్నయ్య మా వదిన్ని లగేజ్ వాళ్ళది మామూలుగా ఉంది, బియ్యం కట్టలైతే ఏం లేవు. అందుకని మేమైతే రోడ్డు మీద మా అన్నయ్యని రమ్మని చెప్పేసి వాళ్ళని అయితే అక్కడ వదిలిపెట్టి మేము అక్కడి నుంచి అయితే ఇంటికి వెళ్ళాము. చూడండి మా వదిన వాళ్ళు అయితే బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. మేము అక్కడి నుంచి ఇల్లు అయితే చేరాము. చూడండి వారం తర్వాత మా ఇల్లుని చూసుకొని ఊపిరి పీల్చుకున్నట్టు అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.